Friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో ప్రేమగా అయితే ఆనంది ఆదిత్య. ఇక రాబోయే కథలో సునంద నువ్వు జ్యోతితో పాటు నువ్వు మా తరపున కేసు వాదించాలి, తను ఎలా గెలుస్తుందో నేను కూడా చూస్తాను అని చెప్పడంతో ఇక ఆనంది అయితే సందిగ్ధంలో పడుతుంది. ఇక శివయ్యకి దండం పెట్టుకుంటూ, ఏంటి స్వామి నా కన్న తల్లితోనే నా ఫస్ట్ కేసుని వాదించాలని రాసి పెట్టావా అని చెప్పి బాధపడుతూ ఉండడంతో ఇక జ్యోతి కూడా నేను న్యాయం వైపు పోరాడుతున్నాను ఆనంది, నేనేమి నీ పైన కోపంతోనో నిన్ను మీ అత్తయ్య గారు ఏమన్నా అనాలనో నేను అనడం లేదు, ఆ బస్తీ వాళ్ళ పరిస్థితి చూసి నేను న్యాయం కోసం పోరాడుతున్నానని చెప్పడంతో అయ్యో అలాంటిదేం లేదు జ్యోతమ్మ అని అంటుంది. ఇక రాబోయే కథలో ఇద్దరు కోర్టులో అయితే పోటీ పడతారు ఇద్దరు. దాంతో ఇక జ్యోతి బస్తీ వాళ్ళ వైపు అలాగే ఆనంది వాళ్ళ అత్తయ్య గారి వైపు అయితే మాట్లాడుతూ కోర్టులో ఇక వాదించడంతో చిట్ట చివరికి జ్యోతియే గెలుస్తుంది. దాంతో ఆనంది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నేను ఓడిపోయినా నాకు సంతోషంగా ఉంది, ఎందుకంటే నేను ఓడిపోయింది నా తల్లి చేతిలో, అలాగే నేను కోరుకున్నది కూడా బస్తీ వాళ్ళకి ఆ ప్లేస్ దక్కాలనే, ఇప్పుడు నా కోరిక నెరవేరింది, నా తల్లి చేతిలో ఓడిపోయినందుకు కూడా నాకు హ్యాపీగా ఉంది శివయ్య అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంటే ఇక సునంద మాత్రం చాలా కోపంతో నువ్వు కావాలనే ఓడిపోయావు కదా అని కోపంగా మాట్లాడుతూ ఉంటే ఇక ఆదిత్య కల్పించుకొని, ఏంటి మమ్మీ అసలు తప్పంతా నువ్వే, నువ్వు చేసిందే నాకు తెలియదు అనుకుంటున్నావా, ఆనందికి చదవకుండా పేపర్స్ పైన సైన్ తీసుకొని నోటీసులు పంపించావు, అలాగే ఆనందికి జ్యోతి గారికి విరుద్ధంగా వాదించమని నువ్వు మాట తీసుకున్నావు, ఆ మాటకు కూడా ఆనంది కాదనకుండా నీ మనసుని బాధ పెట్టకుండా కోర్టులో కేసు వాదించింది, న్యాయం వాళ్ళ వైపు ఉంది కాబట్టి వాళ్ళు గెలిచారు, ఇప్పటికే చాలు మమ్మీ చాలా చేసావు, అయినా నువ్వు ఆ ఫ్యాక్టరీ కట్టాలనుకుంటుంది నా కోసమే కదా, నేనే వద్దన్నప్పుడు ఎందుకు మమ్మీ అంతలా ఆరాట పడుతున్నావు, అక్కడ ఫ్యాక్టరీ కన్నా వాళ్ళు ఉండడం ముఖ్యం, 120 కుటుంబాలు వాళ్ళు రోడ్డున పడకుండా ఆ ప్లేస్ వాళ్ళకే దక్కినందుకు అలాగే న్యాయం వాళ్ళ వైపే వచ్చినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది మమ్మీ అని చెప్పి ఆనంది వైపే మాట్లాడటంతో ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆదిత్య గారు నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య గారికి ఇక మీదట ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి, గురువు గారు చెప్పినట్టు ఆదిత్య గారు కాళ్ళు రావాలి అని చెప్పి ఇక చాలా అంటే చాలా ఇక ఆదిత్య గారిని దగ్గరుండి చూసుకుంటూ ఇక అలా చేస్తూ ఉంటుంది ట్రీట్మెంట్ గురువు గారిని అడిగి. దాంతో రాబోయే కథలో ఆదిత్య అయితే నడుస్తాడు. దాంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఆనంది కారణంగానే ఆదిత్య నడిచినందుకు సునందకు కూడా ఆనంది పైన అయితే కోపం పోతుంది. ఇక ఆదిత్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆనంది అప్పుడు మనది అగ్రిమెంట్ పెళ్ళని నేను చెప్పినప్పుడు నువ్వు వెళ్ళిపోవాలని అన్నాను, కానీ ఇప్పుడు మాత్రం నాకు నీ జీవితాంతం నీ తోడు కావాలనిపిస్తుంది, నువ్వు భార్యగా నాతో పాటు ఉంటావా అని చెప్పి అడుగుతాడు. దాంతో ఆనంది ఈ మాట కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నానని చెప్పడంతో ఇక ఆదిత్య ఆ అగ్రిమెంట్ పేపర్స్ని అయితే చింపేస్తాడు. దాంతో ఇక ఆనందితో ఆదిత్య అయితే చాలా సంతోషంగా ఉంటాడు. ఇక ఇద్దరు ప్రేమగా అయితే భార్యాభర్తల్లా ఉండడంతో ఇక ఆనంది తను అనుకున్నది జరిగినందుకు, అటుపక్క బస్తీ వాళ్ళకి దక్కినందుకు ఇక సింహాద్రి కూడా సంతోషంగా ఆనందిని అయితే అర్థం చేసుకొని ఆనందితో మాట్లాడతాడు. దాంతో ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే ఉంటుంది.